Hello viewers, I'm Doctor Nithesha Tina Fertility and I V F Center, Mahabubnagar. ముందుగా మీ అందరికీ ప్రపంచ వరల్డ్ IVF డే దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. World I V F Day July twenty fifth రోజు సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. ప్రపంచరీత్యాగా చాలా మంది పిల్లలు లేక బాధపడుతున్న దంపతులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి ఎన్నో రకాల అపోహలు ఉంటాయి. IVF ద్వారా మా పిల్లలు ఎలా పుడతారు అని అపోహలతో చాలా మంది చూయించుకోరు కూడా. అయితే ఈ IVF ద్వారా ఎలా పిల్లలు పుట్టారు, ఈ చరిత్ర ఏంటి అనేది ఇవాళ తెలుసుకుందాం. ప్రపంచరీత్యాగా IVF అవసరం పడే పిల్లలు లేని దంపతులు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నారు. అయితే ఈ IVF ప్రాసెస్ ని టెస్ట్ ట్యూబ్ బేబీ అని కూడా అంటాము, పెట్రీ డిష్ బేబీ అని అంటాం. ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ అని పేరు ఎలా వచ్చిందంటే, లోపల ఆడవాళ్ళలో ఫెలోపియన్ ట్యూబ్స్ లో జరిగే ఫర్టిలైజేషన్ ప్రాసెస్ బయట ల్యాబ్ లో, IVF ల్యాబ్ లో జరగనిస్తూ ఉంటాం కాబట్టి దీనికి టెస్ట్ ట్యూబ్ బేబీ అని పేరు వచ్చింది. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ యాభై లక్షలు పైన బేబీసే IVF ద్వారా పుట్టినారు. ఫస్ట్ వీళ్ళు ఎయిటీన్ హండ్రెడ్ లో ఈ IVF ప్రాసెస్ అనేది డెవలప్మెంట్ కు సైంటిస్టులు అనేది రీసెర్చ్ స్టార్ట్ చేశారు. అప్పుడే వాళ్ళు ఐయుఐ అనేది కూడా కనుగొన్నారు. నైన్టీన్ హండ్రెడ్స్ లో చాలా రీసెర్చ్ చేసి నైన్టీన్ సిక్స్టీ వన్లో మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళలో నుంచి అండాల సేకరణ అనేది చేశారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మొట్టమొదటిసారిగా లూయి బ్రౌన్ అనే అమ్మాయి ఇంగ్లాండ్ దేశంలో జన్మించింది. దాని తర్వాత అదే సంవత్సరంలో మన ఇండియా కూడా చాలా అడ్వాన్స్ స్టేజ్ లోనే ఉండింది. కనుప్రియ అగర్వాల్ అని, ఈమెను దుర్గా అని కూడా పిలుస్తారు. మన ఇండియా దేశంలో IVF ద్వారా జన్మించింది. నైన్టీన్ ఎయిటీలో మొట్టమొదటిసారిగా IVF ద్వారా ఒక అబ్బాయి మెక్ డొనాల్డ్ అని స్కాట్లాండ్ దేశంలో జన్మించాడు. నైన్టీన్ ఎయిటీ త్రీ సంవత్సరంలో మొదటిసారిగా అమ్మాయిల అండాలనేవి సేకరణ చేసి దానిని ఎగ్ ఫ్రీజింగ్ లాగా సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ అని స్టార్ట్ చేశారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చేసి సరోగసి అనేది స్టార్ట్ చేశారు. ఈ సరోగసి అనేది చాలా పెద్ద మార్పు సైన్స్ లో. గర్భం మోయకుండగానే ఆ తల్లి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం, వేరే వాళ్ళ గర్భంలో పెరిగే బేబీ సరోగసిని కనుగొన్నారు. నైన్టీన్ నైన్టీలో కొత్తగా డెవలప్మెంట్, ఎవరైతే మగవాళ్లకు కణాలు అనేవి జీరో ఉంటాయో, చాలా కణాలు తక్కువగా ఉంటాయో వాళ్ళ బీజాలలో నుంచి ఆపరేషన్ చేసి వాళ్ళ కణాలు బయటికి తీసి IVF ద్వారా పిల్లలు పుట్టించే అవకాశం కల్పించారు. ఇవన్నీ ప్రాసెస్ చేసిన సైంటిస్టులు వచ్చేసి ఎడ్వర్డ్ అండ్ స్ట్రెప్టోయి. వీళ్ళిద్దరూ చేసిన గొప్ప పనికి నోబెల్ ప్రైజ్ టూ థౌజండ్ టెన్లో ఇచ్చారు. అప్పటి నుంచి IVF ప్రాసెస్ అనేది మన ఇండియాలో కూడా చాలా చాలా కామన్ అయ్యింది. ఈ ప్రపంచ స్థాయిలో ఉన్న ఈ I V F technology World I V F Day సందర్భంగా ఇప్పుడు మన మహబూబ్ నగర్లో మేము అందిస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాము. ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నారో IVF పైన మీకుండే డౌట్స్, అపోహలు, సందేహాలు ఇవన్నీ మా సెంటర్కి విచ్చేసి కనుక్కోగలరు. వరల్డ్ IVF డే సందర్భంగా జూలై ట్వంటీ ఫిఫ్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎవ్రీ డే మార్నింగ్ ఉదయం టెన్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ ఆఫ్టర్నూన్ వరకు ఓన్లీ IVF పేషెంట్స్కి ఉచిత కౌన్సిలింగ్ అండ్ ఉచిత కన్సల్టేషన్ ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి.